Hi hello friends, welcome back to Angel Daru. ఈ వీడియో వచ్చేసి నేను మష్రూమ్ బిర్యానీ అయితే తయారు చేశానండి. ఫస్ట్ టైం అయితే చేశాను. అన్ని రకాల బిర్యానీలు అయితే ట్రై చేశాను. ఇప్పుడు ఫస్ట్ టైం అయితే మష్రూమ్ బిర్యానీ రెడీ చేస్తున్నానండి. ఏ విధంగా చేస్తాను అనేది మీకు వీడియో రూపకంగా అయితే నేను చూపిస్తున్నాను. వీడియో అయితే చివరి వరకు చూసేయండి. దీనికి కాంబినేషన్గా నేను రాజ్మా కర్రీ కూడా వండానండి. చాలా చక్కగా కుదిరింది ఈ కర్రీ అండ్ బిర్యానీ రెండు కాంబినేషన్స్ కూడా చాలా చక్కగా వచ్చాయి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఎలా చేస్తున్నానో రెసిపీ అయితే చివరి వరకు చూసేయండి. ముందుగానైతే బాండి పెట్టేసుకున్నానండి. మనం బిర్యానీ చేసే బాండి అయితే పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని అయితే ముందుగా మసాలా దినుసులు అయితే వేసేసుకున్నానండి. ఓల్ గరం మసాలా వేసేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, కొంచెం జీడిపప్పు అనేది యాడ్ చేసుకున్నాను. ఉల్లిగడ్డ అనేది కొంచెం మగ్గిన తర్వాత అయితే నేను మష్రూమ్స్ ఇలా పొడుగ్గా మంచిగా కట్టుకొని అయితే ఇలా పొడుగు పొడుగ్గా కట్ చేసి అయితే వేసేసానండి. మష్రూమ్స్ అనేవి ఇలా పెద్దగానే కట్ చేసుకొని వేసుకోండి. చిన్నగా కట్ చేసుకుంటే ఇవి ఉడికేసరికి చాలా చిన్నగా అయిపోతాయి. అందుకే నేను ఇంత పెద్ద ముక్కలుగానైతే కట్ చేసి వేసాను. మష్రూమ్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి అది కూడా కొంచెం ఆయిల్లో అయితే ఫ్రై చేస్తున్నానండి. పచ్చివాసన లేకుండా కొంచెం ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత నా దగ్గర బఠానీ ఉండే అండి, పచ్చి బఠానీ, ఇంకా అవి వేసేసుకొని అయితే నా దగ్గర ఉన్న స్పైసెస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా, కొంచెం మిరియాల పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. అది వేసేసి చిలికిన పెరుగు, రెండు టమాటోలు, ఇంకా పుదీనా కొంచెం అయితే వేసేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసం. పుదీనా ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదండి, పుదీనా అయితే పక్కా వేసేసుకోండి. ఇంకా ఇవన్నీ అయితే వేసేసుకొని చక్కగానైతే కలిపేసుకుంటున్నానండి. మీరు ఇవన్నీ మనం ముందుగానే మష్రూమ్స్కి కలిపి పెట్టేసుకొని డైరెక్ట్ ఆయిల్లో ఇవన్నీ వేసి కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఈ విధంగా కూడా ఫ్రై చేసుకోవచ్చండి. ఏ విధంగా చేసినా బాగానే ఉంటుంది. ఇంకా వీటిని అయితే చక్కగా ఉడికించిన తర్వాత నా దగ్గర ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఉన్నాయి కదా, ఇంకా అవి అయితే వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఈ గ్రేవీని అయితే చక్కగా ఉడికించానండి. తర్వాత మనము ఫ్రైడ్ ఆనియన్స్ అయితే నేను వేసాను కదండి. ఫ్రైడ్ ఆనియన్స్ వేయడం వల్ల ఈ బిర్యానీకి చక్కగా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఇలా ఉంటే అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా కొత్తిమీర వేసేసి అయితే ఈ కర్రీని అయితే పక్కకు దించేసానండి. ఇంకొక బాండి పెట్టేసుకొని అందులో వాటర్ అయితే వేసేసుకొని రైస్ ఉడికే అంత వాటర్ అయితే వేసేసుకున్నానండి. అందులో నెయ్యి, ఓల్ గరం మసాలా, ఇంకా పుదీనా, కొత్తిమీర ఇవన్నీ అయితే యాడ్ చేసుకొని నేను ముందుగానే బాస్మతి రైస్ అయితే కలి కడిగి పెట్టేసుకున్నానండి ఒక గంట ముందు. మీరు రుచికి తగ్గట్టుగా ఉప్పు అనేది ఇక్కడ యాడ్ చేసుకోండి. బిర్యానీలోనైతే ఇంకా మళ్ళీ వేయడానికి అయితే కుదరదు కదండి. ఇంకా ఈ వాటర్లోనే మీకు ఎంత ఉప్పు కావాలో అంత ఉప్పు అనేది ఇక్కడ యాడ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని అయితే ఒకసారి కలిపేసి రైస్ అనేది ఒక సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికించుకున్నానండి. సెవెంటీ పర్సెంట్ ఉడికించుకున్న రైస్ని మనం ముందుగా వండి పెట్టుకున్న కర్రీ అయితే ఉంటుంది కదండి, మష్రూమ్ కర్రీ. ఇంకా ఆ బాండీలోనైతే ఈ విధంగా లేయర్ లేయర్గానైతే వేసుకుంటున్నాను నేను. ముందుగా ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన రైస్ అయితే వేసుకున్నానండి. తర్వాత ఒక నైంటీ పర్సెంట్ ఉడికిన రైస్ అయితే వేసేసుకొని ఈ విధంగా మనకి రైస్కి ఇంకా వాటర్ కావాలి అనుకుంటే ఉడికించిన వాటరే కొంచెం వేసేసుకోవచ్చు. నేనైతే ఎలాంటి వాటర్ అనేది యూజ్ చేయలేదు. ఇంకా ఈ రైస్ అనేది లేయర్ లేయర్గా వేసిన తర్వాత పైనుంచి కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఇంకా కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకున్నానండి. నెయ్యి వేయడం వల్ల ఈ రైస్కు ఫ్లేవర్ చాలా బాగుంటుంది, మళ్ళీ గుల్లగుల్లగా కూడా వస్తుందండి. రైస్ అనేది పుల్ల పుల్లలుగా వస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా ఇవంతా వేసేసి అయితే మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే దమ్ పెట్టానండి, లోపలికి గాలిపోకుండా. మనకి ఇంకా చక్కగా బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇంకా మేమైతే మధ్యాహ్నం లంచ్లోకి అయితే బిర్యానీ రైస్ అయితే తిన్నామండి, మష్రూమ్ బిర్యానీ. బిర్యానీ అయితే చక్కగా కుదిరిందండి. ఈ విధంగా ఇంతే నేను చెప్పిన విధంగానైతే ఒకసారి ట్రై చేయండి. ఇందులో మీరు వెజిటేబుల్స్ కూడా యాడ్ చేయొచ్చు. నేనైతే వెజిటేబుల్స్ అనేది యాడ్ చేయలేదు, ఎందుకంటే వెజిటేబుల్స్ యాడ్ చేయడం వల్ల వెజ్ బిర్యానీ అయితే అయిపోతుంది. ఓన్లీ మష్రూమ్స్ అనేది యాడ్ చేసుకుంటే మష్రూమ్ బిర్యానీ లానే ఉంటుందని నేనైతే ఓన్లీ మష్రూమ్స్ అనేది యాడ్ చేసుకొని అయితే ఇంకా బిర్యానీ అనేది ప్రిపేర్ చేశానండి. దీనికి కాంబినేషన్గా నేను రాజ్మా కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. ఈ రాజ్మా కర్రీ రెసిపీ కూడా నేను షూట్ చేస్తాను, త్వరలో అది కూడా అప్లోడ్ చేస్తానండి. ఇంకా ఈ రెండు కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఈ విధంగా ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. Thank you, bye.